ధాన్యం సేకరణలో 48 గంటలు కూడా కాదు అధ్యక్ష, 24 గంటల్లో కూడా రైతులకి డబ్బులు చెల్లించినటువంటి ఏకైక ప్రభుత్వం మన తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం అధ్యక్ష. ఈ రోజుకి ఎక్కడా బకాయిలు లేవు అధ్యక్ష. కానీ జగన్మోహన్ రెడ్డి గారు బకాయిలు పెట్టిపోయాడు అధ్యక్ష. ఇది ఆయన రైతు కోసం మాట్లాడుతున్నాడు అధ్యక్ష. అలానే అధ్యక్ష, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రకృతి వైద్యం, ప్రకృతి సేద్యం, ఈ ప్రకృతి సేద్యాన్ని కూడా ప్రోత్సహించాలని చెప్పి ఈ రోజుకి 10 లక్షలు ఉన్నటువంటి ఎకరాలని రాబోయే రోజుల్లో 50 లక్షల ఎకరాల వరకు ప్రకృతి సేద్యాన్ని చేయాలి, విస్తరించాలనే లక్ష్యాలను పెట్టుకున్నారు అధ్యక్ష. మన గోల్స్ ఏంటంటే అధ్యక్ష, రాష్ట్రంలో వ్యవసాయాన్ని పెంచాలి, వ్యవసాయం అనుబంధ రంగాలన్నింటినీ పెంచాలి, తద్వారా పెర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగాలి, ప్రతి ఒక్క రైతుకి తలసరి ఆదాయం పెరగాలి. ఈరోజు మన లక్ష్యం వికసిత్ భారత్ లక్ష్యంలో భాగంగానే ఈరోజు మన వికసిత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2047 నాటికి ప్రతి ఒక్కరి తలసరి ఆదాయం 54 లక్షలుగా రావాలనేది ఒక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధ్యక్ష. అలానే అధ్యక్ష, ఉద్యానవనాలు 1,50,000 మంది రైతులకి ఈరోజు సాంకేతిక పరిజ్ఞానం అందించి ఈరోజు రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తున్నారు అధ్యక్ష. ఈరోజు అధ్యక్ష మన రాష్ట్రంలో బొప్పాయి, అలాగే అరటి, ఈరోజు మన రాష్ట్రంలో ఒక రైతుకి ఒక్కొక్క ఎకరానికి కొన్ని లక్షల ఆదాయం వచ్చింది అధ్యక్ష ఈరోజు మన రాష్ట్రంలో. వీటన్నిటికీ కారణం ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యల ఫలితమే ఈరోజు ఈ రాష్ట్రంలో ఈరోజు హార్టికల్చర్ క్రాప్స్ లో కూడా ఎక్కువ ఆదాయం, ఈరోజు రికార్డు ఆదాయం సంపాదించినటువంటి పరిస్థితి ఈనాడు ఈ రాష్ట్రంలో ఉంది అధ్యక్ష. అలాగే మనం డ్రాగన్ ఫ్రూట్, అరటి, నారింజ వంటి పండ్ల సాగుల్లో మనం అంతర్జాతీయంగా గుర్తింపు తీసుకొచ్చేటటువంటి విధంగా ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందించే పరిస్థితి ఈనాడు కొనసాగుతూ ఉంది అధ్యక్ష. అందుకని ఈరోజు వ్యవసాయం అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఎంతగానో తోడ్పాటును అందిస్తున్నందుకు గవర్నర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలానే రెవెన్యూ అధ్యక్ష, ఈరోజు మన రెవెన్యూ విభాగం చూసుకుంటే అధ్యక్ష, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారికి, మంత్రులకు, శాసనసభ్యులకు అందరికీ కూడా మొట్టమొదటి వచ్చే ఫిర్యాదులు, అధిక సంఖ్యలో వచ్చే ఫిర్యాదులు ఏంటో అధ్యక్ష, వాళ్ళ రెవెన్యూ సమస్యలు అధ్యక్ష. ఈ రాష్ట్రంలో